హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Om Mahadev enterprises. ఇక్కడ మేము పూర్తి light weight Karimnagar bricks supply చేస్తామండి మేము. నేను మీ సదానందం యాదవ్. చాలా వరకు అందరూ కస్టమర్లు కరీంనగర్ లైట్ వెయిట్ బ్రిక్ ఎలా తయారవుతుందని చాలామంది నన్ను అడగడం జరిగింది. అందుకోసమే ఈరోజు కరీంనగర్ లైట్ వెయిట్ బ్రిక్స్ ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోను చూడండి.
ఇటుకను తయారు చేయడానికి ముందుగా ఎలాంటి మెటీరియల్స్ వాడతామో తెలుసుకుందాము. ఎన్టీపీసీ ప్లాంట్స్ నుంచి సేకరించిన ఎన్టీపీసీ పౌడరు మరియు ఐరన్ ఫ్యాక్టరీస్ నుంచి తీసుకొచ్చిన ఐరన్ పౌడరు, దానితో పాటు వరి మిల్లు నుంచి మిల్లుల నుంచి సేకరించిన వరి పొట్టును, అలాగే మిల్లుల నుంచి సేకరించిన బూడిద, నల్ల బూడిదను, దానితో పాటు ముఖ్యంగా కావాల్సినటువంటి మెటీరియల్ ఏంటిదంటే చెరువుల నుంచి సేకరించిన నల్లటి మట్టి. ఇవన్నీ మెటీరియల్స్ కలిపిన తర్వాత మనము ఇటుక అనేది తయారు చేస్తాము. మనం తీసుకొచ్చుకున్న మెటీరియల్స్ని ఇలా ట్రాక్టర్ల ద్వారా, జేసీబీల ద్వారా రింగులలో ఇలా హైడ్రాలిక్స్ చేసి ముందుగా మొత్తం పోసుకుంటాము. ముందుగా ఐరన్ పౌడర్ పోసుకోవాలి, దాని తర్వాత ఎన్టీపీసీ పౌడర్ పోసుకోవాలి, దాని తర్వాత మట్టి, మనం చెరువులో నుంచి సేకరించిన మట్టిని డంపింగ్ చేసుకోవాలి. జేసీబీలు ఇప్పుడు మనకు నల్లరేగడి మట్టిని తీసుకుపోవడానికి వస్తున్నాయి. మనం నల్లరేగడి మట్టి చెరువుల నుంచి తీసుకొచ్చి ఇలా డంపు చేసుకుంటాము. ఆ చేసుకున్నటువంటి నల్లరేగడి మట్టిని, డంపు చేసుకున్నటువంటి మట్టిని మనము ట్రాక్టర్ల ద్వారా, జేసీబీల ద్వారా రింగులలో తీసుకొని వెళ్తాము. మనకు ఉన్నటువంటి నల్లరేగడి మట్టిలో శుద్ధ అనేది లేకుండా చూసుకోవాలి. శుద్ధ కనుక మన మట్టిలో వచ్చిందనుకో, ఆ మట్టి అనేది ఇటుక తయారు చేసిన తర్వాత ఆ ఇటుక ఉండదు, మొత్తం పగిలిపోతుంది, అంత బద్ద ఇటుకలు వస్తాయి, దేనికి పనికి రాకుండా పోతాయి. మనం చేస్తున్నటువంటి పనికి కూడా మనకు రాకుండా, చేతికి రాకుండా వెళ్ళిపోతుంది. ఆ నల్లరేగడి మట్టిని మనం పోసుకున్నటువంటి ఎన్టీపీసీ మీద నుంచి, దానిపై నుంచి ఇలా ట్రాక్టర్ల ద్వారా నల్లరేగడి మట్టిని మనం పోసుకుంటాము. దాని తర్వాత అలా పోసుకున్నటువంటి దాన్ని చదును చేసుకుంటాము. నీళ్లు తడపనికి, మట్టిని మొత్తం నీళ్ళతోటి తడపనికి జేసీబీల ద్వారా చదును చేసుకుంటాము.
అలా చేసుకున్నటువంటి మట్టిని దాని తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే ఏర్పరచుకున్న పైపుల ద్వారా నీళ్లను మొత్తం మట్టిని తడిపేస్తాము. అలా తడిపిన తర్వాత ఒక రోజు రెండు రోజులు అవి బాగా మెత్తగా నానాలి. మట్టి కింద ఉన్నటువంటి ఎన్టీపీసీ కానీ మట్టి కానీ మెత్తగా నానాలి. అలా నానినటువంటి అలా నాని నానిన మట్టిని ట్రాక్టర్ తోటి తొక్కించుకున్న తర్వాత వరి పొట్టుని మనం ట్రాక్టర్ల ద్వారా తీసుకొని పోయి ఆ తొక్కించుకున్నటువంటి మట్టిలో వరి పొట్టుని వేస్తాము. అది మొత్తం తొక్కించుకున్న తర్వాత ఇలా వరి పొట్టును వేస్తాము. అయితే ట్రాక్టర్ లోపటి నుంచి వెళ్ళనీకి మనము ముందొక ట్రాక్టర్ తోటి లింక్ చేసుకొని దానికి గుంజుకుంటూ బయటికి తీసుకొస్తాము. అయితే వీటికి మేము తీసుకొచ్చుకున్న వాడుతున్నటువంటి ట్రాక్టర్లు మట్టి తొక్కించడానికి fifty fifty H P John Deere, fifty H P John Deere. అలాగే మట్టి తీసుకుపోవడానికి తీసుకురావడానికి forty two H P, forty six H P ఏదన్నా సరిపోతుంది. అలా పొట్టు వేసుకున్న తర్వాత మనము యాష్ అంటే బూడిద, మిల్లుల నుంచి మనం సేకరించినటువంటి బూడిదను ఇలా ట్రాక్టర్ల ద్వారా మళ్ళీ రింగులలో పోసుకుంటాము. ఇప్పుడు జేసీబీ మనము ట్రాక్టరు లోడ్ చేస్తున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాము. ట్రాక్టర్లలో ఇప్పుడు బూడిదను నింపుతున్నారు. ఈ నింపినటువంటి బూడిదను రింగులలో వేసి బాగా తొక్కిస్తాము. ఈ ట్రాక్టర్ తోటి తొక్కించిన తర్వాత ఆ తొక్కించిన మట్టిని మనము ఇలా రింగులు రింగులు తొక్కించిన మట్టిని ఇటుకలు తయారు చేసే వాళ్ళు ఇప్పుడు ఇటుకలు తయారు చేస్తున్నారు. వాళ్ళు ఇలా మట్టి గోలా ఇస్తే వీళ్ళు తయారు చేసి దాన్ని ఇప్పుడు ఎండ ఎండబెట్టడానికి మనోళ్ళు వెళ్తున్నారు. తీసుకుపోయి ఇలా ఒక్కొక్క సాషాని రివర్స్ చేసి ఆరబెట్టేస్తారు. ఇలా ఇటుక అనేది తయారవుతుంది. ఇలా తయారైనటువంటి ఇటుకని రెండు రోజుల తర్వాత మనము దాన్ని పల్టీ చేయాలి. ఎందుకంటే అది బాగా ఎండాలి. ఎండ వాళ్ళు ఇప్పుడు ఇటుకను ఎండబెట్టేసుకుంటున్నారు. అలా ఎండబెట్టేసుకున్న తర్వాత వెనకాల కనిపిస్తున్నటువంటి గోడలు లెక్క, గడలు గడలు లెక్క మనము ఆరబెట్టుకోవడానికి వేసుకుంటాము.
మన దగ్గర ఇటుక తయారు చేసేటోళ్ళు వెనకాల ఇటుక తయారు చేస్తున్నారు, గడలు వేసుకునేటోళ్ళు గడలు వేసుకుంటున్నారు. ఇలా చేస్తే ఏంటంటే ఇటుక బాగా ఆరుతుంది. ఆరిన ఇటుకల్ని మాత్రమే భట్టీల మీదకి మనము తీసుకుపోవాలి. ఆరకుండా పచ్చి ఇటుకను గనక మనము భట్టీల మీద ఎక్కించి కాలిస్తే ఆ ఇటుక అనేది కాలదు, మొత్తము ఇరిగిపోతుంది, మొత్తము లోపల ఉన్న నీళ్లు మొత్తం ఇదైపోతుంది. మనం పెట్టినటువంటి బొగ్గు కానీ మెటీరియల్ కానీ మొత్తం నష్టాల పాలవుతాము. ఇలా లేడీస్లందరూ కలిసి ఇటుకలను మోసి భట్టీల మీదకి తీసుకుపోతారు. ఇలా బాగా ఎండిన తర్వాతనే మనం భట్టీల మీదకి ఎక్కిస్తాము. భట్టీలు పట్టీలు ముందుగా బాగా కట్టుకొని బొగ్గు వేసుకొని బొగ్గు మీద మనము పది లెవెల్ కానీ పదకొండు లెవెల్ కానీ పన్నెండు లెవెల్ కానీ హైట్ ఇలా మనము ఇటుక ఎంత ఎండితే అంత మంచిది మనకు. అలా చేసుకున్న దాన్ని మొత్తం బట్టీలుగా పేర్చుకొని దానికి ఇలా కన్నీళ్ళు పెట్టి పొట్టుతోటి సైడ్ నుంచి కాలుస్తాము. కింద మొత్తం బొగ్గు ఉంటుంది, మధ్య మధ్యలో లేయర్లు లేయర్లుగా బొగ్గు వస్తుంది. మీకు కనిపిస్తున్నటువంటి ఆ నల్లటి గీతలు లెక్క ఉన్నాయి కదా బట్టీలు, అవి బొగ్గు లేయర్లు అన్నమాట. ఇలా కొంత కొంత హైట్లలో బొగ్గులు పెట్టి కాలుస్తాము. కాలిన తర్వాత ఇలా ఎర్రగా ఉంటుంది మనకు ఇటుకలంతా. చాలా నంబర్ వన్ ఇటుకలను గృహ నిర్మాణాలకు మేము సప్లై చేస్తాము. మా ఇటుకలు చాలా నంబర్ వన్ ఉంటాయి. సైజ్ వచ్చేసి తొమ్మిది నైన్ పాయింట్ ఫైవ్ పొడవు, ఫోర్ ఫోర్ ఇంచెస్ హైటు విడుతు. ఇలా తయారు చేసినటువంటి వాటిని లారీలల్లో ట్రాక్టర్లలో చేసి కస్టమర్లకు అందించడం జరుగుతుంది.